Welcome to Bharat Now. Chilakaluripet మండలంలోని గోపాలం వారి పాలెంలోని గుంటూరు టెక్స్టైల్ పార్కును కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు టెక్స్టైల్ పార్కులోని వివిధ యూనిట్లను పరిశీలించారు. అలాగే పరిశ్రమల యజమానులను అడిగి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రత్తిపాటి మాట్లాడుతూ ప్రస్తుతం కాటన్ పరిశ్రమ వెంటిలేటర్ మీద ఉన్నదని అన్నారు. దాదాపు రెండు లక్షల మందికి పైగా ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఇప్పటికీ సగానికి పైగా మిల్లులు మూతపడ్డాయని, మిగిలినవి కూడా మూతపడే పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కాటన్ పరిశ్రమను ఈ సంక్షోభం నుండి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచంలోనే అత్యధికంగా ఉపాధి కల్పిస్తూ ఉన్న ఇండస్ట్రీ ఏదైతే ఉందంటే అది టెక్స్టైల్ ఇండస్ట్రీ. అత్యధికంగా ఉపాధి కల్పిస్తూ ఉంది అగ్రికల్చర్ తర్వాత.
అన్న సెల్లు కొంచెం
మన జిల్లాలో కూడా కేవలం ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి కాదు, కొన్ని దశాబ్దాలుగా జిన్నింగ్ స్పిన్నింగ్లో మనం చాలా ముందుకు వెళ్ళినాం.
కెమెరా ముందు పెట్టించి.
అత్యధిక స్పిన్నింగ్ మిల్స్, జిన్నింగ్ మిల్స్ దేశంలో ఎక్కడైనా ఉన్నాయంటే గుంటూరులో ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్పే పరిస్థితి కూడా వచ్చాం. అయితే దాని నుంచి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటానికి గార్మెంట్కి కానీ ఫినిష్డ్ గుడ్స్ కానీ వెళ్ళేదానికి అక్కడ దాకా మనం చేరుకోలేకపోయాం. ఇక్కడ స్పిన్నింగ్ దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. దానికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ టెక్స్టైల్ పార్క్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే కొందరు వచ్చారు ముందుకి, కొందరు వచ్చి స్థాపించారు. అయినా అయితే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి, మా కొద్దిగా ఈ కరెంటుకి సంబంధించి మిగతా రాష్ట్రాల్లో, గుజరాత్ అనే రాష్ట్రాల్లో ఎక్కువగా సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. వీళ్ళకి సబ్సిడీ అంతగా ఎక్కువగా ఇచ్చే పరిస్థితి లేదు. మన ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. రెండవది అత్యధికంగా ముందుకు వస్తూ ఉన్న వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే, మాకు క్యాపిటల్ సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొద్దిగా గవర్నమెంట్కి నెక్స్ట్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మాకు ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, ఇస్తే కనుక మేము తప్పకుండా చేస్తాము, మరింత మందికి ఉపాధి కల్పిస్తామని చెప్తా ఉన్నారు. అదే అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి కూడా సీడ్ క్వాలిటీని ఇంకా ఐదు ఆరు క్వింటాల దగ్గరే ఉన్నాం మనం, దాన్ని డబల్ చేయొచ్చు దాదాపుగా. వేరే దేశాలతో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియా కంపేర్ దేశాలతో పన్నెండు పదమూడు క్వింటాల దాకా వెళ్తూ ఉంది. దాన్ని డబల్ చేయొచ్చు. రైతులు కూడా మంచిగా ఇంకా డబ్బులు వచ్చే పరిస్థితి ఉంది, మాకు కూడా అవుతుంది అనేది చెప్తా ఉన్నారు. వీటన్నిటిని కూడా తప్పకుండా తీసుకువెళ్తాము. తీసుకుని వెళ్ళి ఈ ఇండస్ట్రీని మరింతగా ముందుకు తీసుకువెళ్ళడానికి, మరింతగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ఏ విధమైన అవసరాలు ఉన్నాయనేది మేము తప్పకుండా తీసుకువెళ్తాం. ఈ రోజు మీ అందరూ చూస్తూ ఉన్నారు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేస్తూ ఉన్నారు మన దేశం మిగతా దేశాలతో. అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఇక్కడ నుంచి ఏదైనా మనం ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆస్ట్రేలియాతో అయింది, కొన్ని యూరోపియన్ కంట్రీస్తో అయింది. ఇవి వచ్చిన తర్వాత మనం అప్పుడు బంగ్లాదేశ్తో పోటీ పడటానికి కానీ, వియత్నాంతో పోటీ పడటానికి కానీ ఇప్పుడు కొద్దిగా మనకి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది వచ్చింది. అయితే అది వచ్చిందంటే సరిపోదు, వీళ్ళకి కూడా సపోర్ట్ ఇవ్వాలి. దానికి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలనేది నేను, మంత్రి గారు చంద్రశేఖర్ గారు ఇద్దరు, అలాగే పుల్లారావు గారి సూచనలు తీసుకొని మేము తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.
పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కేంద్ర ప్రభుత్వం ఏమో సహకరించడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో దీన్ని దృష్టి కేంద్రీకరించి ఈ రంగాన్ని బతికించాల్సినటువంటి అవసరం ఉంది. రివైవల్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలతోటి ఇండస్ట్రీని ప్రోత్సహించి ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి కొంతమేరకు తగ్గింది కాబట్టి కేంద్ర ప్రభుత్వమే దీనికి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించకపోతే మిగిలిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రీ కూడా ఏ రోజుకు ఆ రోజు మూసివేసేటువంటి ధోరణిలో యాజమాన్యాలు ఉన్నాయి. ఇప్పటికే ఎన్పిఏలు ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఎన్పిఏలు అయిపోయినాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఆదుకోకపోతే ఎన్పిఏలు పెరుగుతాయి. ఎన్పిఏలు పెరిగితే ఎవరికి నష్టం? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా దీని మీద లక్షలాది మంది బతుకుతున్నారు. లక్షలాది మంది ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో రెండు లక్షలకు పైబడి ఉన్నారు దీని మీద ఆధారపడి. డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని మా మా పెమ్మసాని గారు, కేంద్ర మంత్రి గారు ఫస్ట్ టైం చిలకలూరుపేట వచ్చారు. టెక్స్టైల్ బాగా ఎంత మేరకు అవగాహన చేసుకోవాలో అవగాహన చేసుకున్నారు. మా ఎంపీ గారు వారిద్దరూ కలిస్తే ఈరోజు కేంద్రంలో సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇది జెన్యున్ ప్రాబ్లం, జెన్యున్ ప్రాబ్లం బతికించాల్సినటువంటి సెక్టారు. కాబట్టి దీని మీద వారిద్దరు రావడం ఈరోజు చాలా సంతోషం. దీని మీద దృష్టి కేంద్రీకరించి టెక్స్టైల్ కానీ పత్తి రైతుల మీద కానీ వారు గనక చర్యలు తీసుకుంటే తప్పకుండా ఈ రంగానికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది.
వీటిని ఏ విధంగా ముందుకు తీసుకు, ఎందుకంటే ఈ రోజున ఆంటర్ప్రెన్యూర్స్ వీళ్ళు బాగుంటేనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, స్టేట్కి రెవెన్యూ వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో లో కాస్ట్ ప్రొడక్షన్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ కానీ వేరే కంట్రీస్ నుంచి కానీ ఇంపోర్ట్స్ రావటం వల్ల, అదేవిధంగా పత్తి రైతులకి ఈల్డ్ ఎక్కువ లేకపోవటం వల్ల, తక్కువ ఈల్డ్ రావటం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవటం, వాళ్ళని సపోర్ట్ చేయటం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళని ఆదుకోవటం ఒక విధంగా పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబిలిటీ కాకపోవటం వల్ల మిస్ మ్యాచ్ జరుగుతూ ఉంది ఈ రోజున. దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకి ఈల్డ్ పెంచితే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళకి వీళ్ళు సర్వైవ్ అవుతారు. ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ని ginning, spinning, weaving, fabric work ఇక్కడ ఉంది. దీని తర్వాత అడ్వాన్స్డ్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయాలి. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల దాకా అవుతుంది అంటున్నారు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది, ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళది ఇది. అవి కాకుండా వీళ్ళకి కొంచెం పవర్ అవి ఇవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనేది హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను చెప్పను, కానీ ఇద్దరం అయితే వెళ్ళి టెక్స్టైల్ మినిస్టర్ గారు మినిస్టర్ గారు కూర్చొని వర్క్ చేసి సాధ్యమైనంత వరకు ఏదో విధంగా కొంతన్నా వాళ్ళకి మేలు జరిగే విధంగా చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you.
అదండి సార్.